కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు చొరవతో ఉత్తరాంధ్ర ప్రాంతం అయితే కనుక ఇప్పుడు మరింత డెవలప్ కాబోతుంది. ఇప్పటికే పనులు జరుగుతున్నటువంటి భోగాపురం విమానాశ్రయం ఏదైతే ఉందో అది యుద్ధ ప్రాతిపదికన చాలా స్పీడ్గా అయితే కనుక కంప్లీట్ చేస్తున్నారు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇరవై ఆరు చివరి నాటికి అయితే ఈ విమానాశ్రయం మొత్తం కంప్లీట్ అయిపోయేలాగైతే చొరవ తీసుకుంటున్నారు. ఇదే సమయంలో ఈ కింజరాపు రామ్మోహన్ నాయుడు చొరవతో అయితే కనుక కేంద్రం మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఏంటంటే కనుక ఈ యొక్క విమానాశ్రయానికి కనెక్టివిటీగా అంటే మన ఏపీ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా కనెక్టివిటీ కుదిరేలాగా ఒక పెద్ద రహదారిని అయితే కనుక నిర్మించబోతున్నారు. ముఖ్యంగా చూస్తే భువనేశ్వర్ నుంచి భోగాపురం విమానాశ్రయం వరకు కూడా కనెక్టివిటీగా కొత్త రహదారి అయితే కనుక నిర్మించడానికి ప్రతిపాదనలు అయితే సిద్ధమయ్యాయి. త్వరలోనే ఈ యొక్క రహదారి కూడా ఈ ప్రతిపాదన కూడా పట్టాలెక్కబోతోంది అంటున్నారు. సో ఒక పక్క విమానాశ్రయం కంప్లీట్ అవ్వడం, అదే సమయంలో ఈ యొక్క రహదారి కూడా కంప్లీట్ చేస్తామని అయితే చెప్తూ ఉన్నారు. దీనివల్ల ఏంటి అంటే కనుక ఒకవైపు భోగాపురం విమానాశ్రయం, మరోవైపు ఈ రహదారి ప్రాంతీయ కనెక్టివిటీతో ఆ ప్రాంతంలో ఈ ఉత్తరాంధ్ర ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో అయితే కనుక పారిశ్రామిక అభివృద్ధి మరింత ఎక్కువగా సాధ్యమవుతుందని అయితే మా రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. అంతేకాకుండా ఈ రహదారి కారణంగా ఒరిస్సా, ఉత్తరాంధ్ర మధ్య ప్రయాణ సమయం కూడా బాగా తగ్గిపోతుంది. విశాఖపట్నం పారిశ్రామిక క్లస్టర్ ద్వారా శ్రీకాకుళం జిల్లాకి ఉజ్వల భవిష్యత్తు లభిస్తుందని చెప్పేసి కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అయితే నమ్మకం వ్యక్తం చేస్తున్నారు. ఇక భవిష్యత్తు కాలంలో శ్రీకాకుళం జిల్లాలో అనేక మార్పులు వస్తాయి. నూతన శ్రీకాకుళం ఆవిష్కరణలను ప్రజలు చూస్తారని, వెనుకబడిన ప్రాంతం నుంచి అభివృద్ధి చెందిన ప్రాంతంగా శ్రీకాకుళం కనిపిస్తుందని మంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. సో ఓవరాల్గా చూస్తే ఓ పక్క భోగాపురం విమానాశ్రయం చాలా స్పీడ్గా ఈ రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి కంప్లీట్ చేస్తామంటున్నారు. అదే సమయంలో ఆ ఆ విమానాశ్రయం కనెక్టివిటీగా ఒక రహదారిని కూడా నియమిస్తూ ఉంటున్నారు. అంతేకాకుండా ఒక పక్క వైజాగ్ బీచ్ ఏదైతే ఉందో ఆ బీచ్ నుండి ఈ విమానాశ్రయం అంతర్జాతీయ విమానాశ్రయానికి అయితే కనుక టోటల్గా ఆరు రోడ్ల అంటే మామూలు సిక్స్ వే లైన్ అయితే కనుక నిర్మించాలని చెప్పేసి ఇప్పటికే ప్రతిపాదనలు ఉన్నాయి. ఆ వర్కులు కూడా కంప్లీట్ చేస్తామంటున్నారు. బీచ్ కారిడార్తో పాటు మెట్రో సేవలు కూడా విమానాశ్రయానికి అంటే మెట్రో ద్వారా కూడా ఈ అంతర్జాతీయ విమానాశ్రయానికి వెళ్ళే విధంగా మెట్రో సేవలు కూడా కంప్లీట్ చేస్తామని అయితే చెప్తున్నారు. అవి కూడా పనులు పురోగతిలో ఉన్నాయంటున్నారు. సో ఓవరాల్గా చూస్తే ఈ కింజరాపు రామ్మోహన్ నాయుడు కారణంగా ఉత్తరాంధ్ర వెనుకబడిన ప్రాంతం అనే ప్లేస్ నుంచి ఇప్పుడు మంచి ఆ డెవలప్మెంట్లోకి అయితే కనుక వెళ్ళబోతుంది.